V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నిన్నటి నుంచి కూడా ఈ రోజు వరకు కంటిన్యూగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది ఒకటే ఒక టాపిక్, Janu Lyri టాపిక్. ఫోక్ ఇండస్ట్రీని ఒక ఊపుడు ఊపిన Janu Lyriని విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉన్నారు. తను నిన్న మధ్యాహ్నం తన అఫీషియల్ ఇన్స్టా అకౌంట్లో ఏడుస్తూ, ఎంతో బాధతోటి రోదనతోటి ఏడుస్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈరోజు దానికి తెర వీడిందనమాట. అసలు విషయం ఏంటంటే తను Janu Lyri పెళ్లి చేసుకోబోతుంది. ఇంతకు ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది, ఏంటా వీడియో, దాని గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఎంతోమంది తిట్టే వాళ్ళు తిట్టుకుంటున్నారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు, తనల్ని ట్రోల్ చేసే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు విన్న తర్వాత ట్రోల్ చేయడానికి, కామెంట్లు పెట్టడానికి, విమర్శించడానికి అవకాశం లేకుండా పోతుంది. ఏంటంటే ఫోక్ ఇండస్ట్రీలో ఫోక్ సింగర్ Dilip Devgan ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందనమాట. తన అఫీషియల్ ఇన్స్టా ఐడిలో Janu Lyri మేమిద్దరం ప్రేమించుకున్న విషయం నిజమే, కొన్ని సంవత్సరాల నుంచి మేము ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యాము. మీరు నేను పోస్ట్ చేసిన ఫోటోలను మీరు వైరల్ చేసి ట్రోల్ చేయడము, జానుని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి తన ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను మీకు ఆ వీడియో చూపించబోతున్నాను. మెయిన్గా ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెద్దలు ఒప్పుకున్నారు, మా ఇంట్లో కూడా మా అమ్మ నాన్న ఒప్పుకున్నారు. మీరు ట్రోల్ చేయడం మానుకోండి, తన వ్యక్తిగత జీవితంలోకి మాత్రం తొంగి చూడకండి అని చెప్తున్నారు. ఆ వీడియో నేనైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, ఒక్కసారి మీరు చూడండి.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ Dilip Devgan. ముందుగా నా పాటలను ఆదరించి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి ప్రేక్షక దేవుళ్ళకి మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను రీసెంట్గా ఏదైతే పోస్ట్ చేసినటువంటి ఒక ఫోటోని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అవునండి, నిజమే, నేను జాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము. మేము ఇష్టపడ్డాం, కలిసి బతకాలనుకుంటున్నాము. మేము ఎట్లాంటి తప్పు చేయలేదండి, మేము కలిసి బతకాలనుకుంటున్నాం అంతే. అండ్ మా ఇంట్లో ఒప్పుకున్నారు, మేము వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు. మేము చాలా ఇష్టపూర్వకంగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాము.
చూశారు కదా Dilip Devgan మాటలు. Janu Lyriకి నాకు మధ్య ప్రేమ అనేది ఉంది, వ్యక్తిగతంగా మేము ఎలాంటి పొరపాట్లు చేయలేదు, ఒకరినొకరం ఇష్టంతో పెళ్లి చేసుకోబోతున్నాము, తన బిడ్డకు నేను తండ్రిని కాబోతున్నాను, మా అమ్మ నాన్నను ఒప్పించుకున్నాను, వాళ్ళ అమ్మ నాన్నను కూడా ఒప్పించానని చెప్పేసి చెప్తున్నారు. కానీ నెగిటివ్గా ట్రోల్ చేసే వాళ్ళకు మాత్రం నేను ఒక్క తీరుగా చెప్తున్నాను, మీరు దయచేసి మా ఇద్దరి విషయంలో మాత్రం జోక్యం చేసుకోకండి. నేను పెట్టిన ఫోటోల వల్ల మీరు జానుని ఎంతగా ఇబ్బంది పెట్టారో నాకు తెలుసు, అందుకే నేను తన బాధను నేను చూడలేక నేను ఈ విషయాన్ని మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాను. అందుకే వీడియో రూపంలో నేను మీకు నా మనసులోని మాట మీకు చెప్పదలుచుకున్నానని చెప్పేసి అయితే Dilip Devgan చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరు మా ఇద్దరి వ్యక్తిగత జీవితాలకు తొంగి చూడొద్దని చెప్పేసి అయితే Dilip Devgan చెప్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ. నేను ఏదైతే నిన్న వీడియో చేసినో దానివల్ల చాలామంది బాధపడ్డారు, చాలామంది రియాక్ట్ అయ్యారు, చాలామంది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా, నేను ఏది ఎప్పుడు పట్టించుకోలేక కానీ కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతారో నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు. భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు. నేను చాలా స్ట్రాంగ్ గర్ల్ని, మీ అందరికీ తెలుసు. ఇంకో విషయం, పెళ్లి గురించి అందరూ, అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా? లేదు కదా, నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండి ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా. నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు, కొంతమంది చెడు తీసుకున్నారు. అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది. నాకు అది నాకు అది అర్థమైంది. నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో Janu Lyri అంటే తెలియని వ్యక్తి ఉండడేమో. ఎందుకంటే ఢీ టైటిల్ విన్నర్ తను, ఫోక్ స్టార్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఢీ కంటెస్టెంట్గా తను పార్టిసిపేట్ చేసి టైటిల్ విన్నర్ని కొట్టిన Janu Lyri నిన్న ఏం జరిగిందో తెలియదు, కామెంట్లకు తను స్పందించింది. చాలా సంవత్సరాల నుంచి ఫోక్ ఇండస్ట్రీలో దాదాపుగా పదిహేను వందల పాటలకు పైగా తను సాంగ్స్లో హీరోయిన్గా నటించింది. ఎన్నో కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. తన వ్యక్తిగత జీవితం జీవితంలోకి ఎందుకు ఈ పబ్లిక్ అనే వాళ్ళు తొంగి చూస్తున్నారని చెప్పేసి నిన్న చాలా ఎమోషనల్ అవుతూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. తన అఫీషియల్ ఇన్స్టా అకౌంట్లో ఏడుస్తూ దాదాపుగా ఆరున్నర నిమిషాల వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఏం జరిగిందంటే, నేను ఎవరితో మాట్లాడినా కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు, ఎవరితోని నేను కలిసి బయట తిరిగినా కూడా నాకు పిచ్చి పిచ్చిగా తమ్నేల్స్ పెడుతూ ఉన్నారు, పిచ్చి పిచ్చిగా మాటలు కూస్తూ ఉన్నారు, నా వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూస్తున్నారు, నాకు ఎదిగిన ఒక కొడుకు ఉన్నాడు, మీరు అలా కామెంట్లు పెట్టడం వల్ల ఏమొస్తుంది మీకు, మీరు కూడా నా కొడుకు ఒక తల్లి ఇలా చేస్తుందా అని చెప్పి కామెంట్లు చదివి బాధపడతాడు కదా, అలాగే కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా మీరు ఒక తల్లికి కొడుకే కదా అని చెప్పేసి తను ఏడుస్తూ తన బాధని చెప్పుకున్న విషయం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తన బాధ ఎంతగా ఉందంటే ఇన్స్టాలో రీల్ చూసిన తర్వాత కూడా మళ్ళీ కామెంట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, నువ్వు బాధలో కూడా హెయిర్ స్టైల్ని అంత బాగా ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు, అలాగే నువ్వు ఫిల్టర్ని ఎందుకు పెట్టాల్సి వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో ఫిల్టర్ని పెట్టి మరీ నీ బాధని చెప్పుకోవాలన్నా అమ్మ అని చెప్పి ఈ విధంగా కూడా తన బాధని ఏడుస్తూ ఆరు నిమిషాల వీడియో రిలీజ్ చేసినప్పటికీ ఇప్పటి కూడా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఎలా పెడుతున్నారంటే, నీకు అసలు నువ్వు చేయాలని చేసుకున్నావు, నీకు చాలా ఓవర్ అయిపోయింది, ఫోక్ ఇండస్ట్రీలో నువ్వు ఎంతమందితో రిలేషన్షిప్ మెయింటైన్ చేశావు, హస్బెండ్ లేకుండా నువ్వు జీవితం ఇంత మంచిగా ఎలా లీడ్ చేయగలుగుతున్నావు, నీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, నువ్వు ఢీ వెళ్ళక ముందు నీ దగ్గర కార్ లేదు, నువ్వు ఆటోలో వెళ్ళేదానివి, క్యాబ్లో వెళ్ళేదానివి, అలాంటిది ఇవాళ నువ్వు సొంత కారులో కూర్చొని తిరిగేంత అన్ని లక్షలు పెట్టి కారు తీసుకునే పరిస్థితి నీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నీకు బ్యాక్గ్రౌండ్లో నడిపిస్తున్నారు, భర్త లేకుండా ఫినాన్షియల్ స్టేటస్ నీకు ఎట్లా మారిందని చెప్పేసి ఈ విధంగా కామెంట్లు ఇప్పటికి పెడుతున్నారని చెప్పేసి తనైతే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఒక్క విధంగా మనం ఆలోచిస్తే కనుక Janu Lyri అనే కాదు, సొసైటీలో ఒక ఆడకూతురిని మనము మన అక్క మన చెల్లి అనుకుంటే కనుక ఒక నెగిటివ్ కామెంట్ పెట్టే ముందు మన తోడబుట్టిన రక్తం పంచుకొని పుట్టిన ఒక తోబుట్టు అనుకుంటే కనుక ఎవరం కూడా మనం అలాంటి కామెంట్లు పెట్టే సాహసం అయితే ఎవరం చేయం. ఎందుకంటే మన తల్లిని రోడ్డెంబట పోతుంటే ఒక మాట అనాలంటే ఒక వ్యక్తి తల్లి కదా అని చెప్పేసి భావించిన వాడైతే దుర్బుద్ధి తనకు పుట్టదు. ఎవరి తల్లి అయితే నాకేంది అనుకుంటే మాత్రమే అలాంటి దురాలోచనలు పుడుతుంది. నిజంగా ఒక తల్లికి నిజమైన ఒక బిడ్డగా తల్లిదండ్రుల పెంపకంలో మంచిగా పెరిగిన వాళ్ళైతే ఇలా పెట్టరని చెప్పేసి తను స్పష్టంగా మాట్లాడింది. తన ఏడుపు వెనక కూడా ఎంతో బాధ ఉందన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ తన మాటల వెనక అయితే నిజంగా జెన్యునిటీ కనబడుతుంది. అయినా కూడా కామెంట్లు మాత్రం తన ఏడుపుని కూడా మళ్ళీ వాళ్ళకు అనుగుణంగా మలుచుకొని తనని ఇంకా స్పందిస్తూ తనని ఇంకా వేధించే కార్యక్రమం అయితే చేపట్టుకున్నారు. దీనికోసం స్పెషల్గా కొంతమంది మాకు ఇదే పని, వేరే డ్యూటీ అంటూ ఏముండదు మాకు, మాకు స్పెషల్గా మేము పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఎవరెవరు ఎదుగుతున్నారు, ఎలా డెవలప్ అవుతున్నారు, వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ ఎక్కడుంది, ప్రజెంట్ ఎక్కడి వరకు వాళ్ళ స్టేటస్ వచ్చింది అని కనిపెట్టుకొని వాళ్ళ కామెంట్లు పెట్టే డ్యూటీ ఒకటి పెట్టుకున్నారేమో అనే విధంగా మనకు కనబడుతుంది. నిజంగా తను ఫిల్టర్ పెట్టిందా లేకపోతే హెయిర్ స్టైల్ స్ట్రైటింగ్ చేసుకుందా, కార్లో కూర్చొని మాట్లాడిందా అనేది కాదు, తను ఏం చెప్పింది అనేది మాత్రం మనం గుర్తించాలి. ఒక బాధ్యత గల భారతీయ పౌరునిగా ఒక ఆడది అర్ధరాత్రి నడిచినప్పుడే స్వాతంత్రం వచ్చిందని మనం మన పుస్తకాల్లో చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం, ఇప్పటికి కూడా అందరికి తెలిసిన విషయమే. అయినప్పటికీ డే టైంలో ఒక షూటింగ్కి వెళ్ళి ఇంటికి వస్తుంటే కూడా ఎన్నో అవమానాలు పొందుతుంది ఒక ఆడది. సినిమాల్లో కానీ, ఫోక్ ఇండస్ట్రీలో కానీ, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళ వాళ్ళ వృత్తులలో ఏ పనులు చేసుకుంటూ వాళ్ళ ఎదుగుదలను చూయించుకుంటూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించు సంపాదించుకునే తరుణంలో మాత్రం ఈ ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారో వాళ్ళని దిగజార్చే కార్యక్రమం మీద స్పెషల్గా వాళ్ళ అదొక జాబు, నాకు ఈ జాబు ఒక ప్రైవేట్ జాబ్ ఇది, నాకు ఒకరు ఈ జాబు అరేంజ్ చేశారు, నేను దీన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కామెంట్లు పెడితే నాకు ఇంత శాలరీ వస్తుందని కంకణం కట్టుకొని మరీ కామెంట్లు పెడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ తన మాటల్లో నిజాయితీ ఉంది. తను కారులో తీసిందా ఫిల్టర్లు పెట్టుకుందా అనేది పక్కన పెడితే తన బాధను వెళ్ళగక్కుకుంది. తన గతంలో ఫోక్ ఇండస్ట్రీలో ఎవరెవరితో క్లోజ్గా ఉందో అలాంటి ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళతో ఇలా రొమాన్స్ చేసింది, వాళ్ళతో ఇలా డేటింగ్ చేసింది, వాళ్ళతో ఇలా తిరగడం వల్ల తనకు డబ్బులు అనేవి సమకూరినాయి. ఒకప్పుడు తను రెంట్కు ఉండేది, ఒకప్పుడు కిరాయి ఆటోలలో తిరుగుతూ ఉండేది, ఇవాళ ఓన్ కార్లో ఓన్ ఫ్లాట్లో ఉండే పొజిషన్కి ఎలా వచ్చిందని చెప్పేసి గతంలో అవి షూట్ పిక్స్ యాక్చువల్గా బాగా అబ్జర్వ్ చేస్తే కనుక షూట్ లొకేషన్స్లో సెల్ఫీలు దిగుతూ ఉంటాము. కొంతమంది ఏంటంటే మేకింగ్ వీడియో తీస్తూ ఉంటారు, మేకింగ్ స్టిల్స్ తీస్తూ ఉంటారు అనమాట. అలాంటి పిక్స్ అనేవి బయటికి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, కానీ ఎవరైతే ఈ నెగిటివ్ కామెంట్స్ పెడతారో అలాంటి ఫోటోలను వాళ్ళు పట్టుకొని తమ్నేల్ పెట్టి ఇతనితో సంబంధం ఉంది. కొంతమంది సింగర్స్ ఉన్నారు, అందులో ఫోక్ ఇండస్ట్రీ సింగర్స్ ఉన్నారు, ఫోక్ ఇండస్ట్రీ హీరోస్ ఉన్నారు, వాళ్ళతో దిగిన స్టిల్స్ని బయటికి తీసుకొచ్చి ఇతనితోటి Janu Lyri మనము జాను అనేదే కాదు, గతంలో పెద్ద పెద్ద హీరోయిన్ల మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చినాయి. ఏదేమైనప్పటికీ మనం పెట్టే కామెంట్ ద్వారా ఒక ప్రాణం విలువ, కామెంట్ అనేది ప్రాణాలు తీసుకునేంత వరకు కూడా తీసుకొస్తుంది. తను రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలలో కూడా రెండు మూడు ఇంటర్వ్యూలు రీసెంట్గా ఇచ్చిన తను, అందులో కూడా నేను ఎలాంటి కామెంట్లకు నేను స్పందించను, ఎందుకంటే దాని ద్వారా మనం ముందుకు వెళ్ళలేము. నేను స్పందించుకుంటూ ఉంటే నా కొడుకు నేను చూసుకోలేను, మా అమ్మ నాన్న నేను చూసుకోలేను, నా జీవితంలో నేను ముందుకు నడవలేను అనుకునే వాళ్ళు అనుకుంటూనే పోతూనే ఉంటారు. రోడ్డు వెంట వెళ్తున్నప్పుడు కుక్కలు మొరుతున్నాయని ఎన్ని కుక్కలకు నేను రాళ్ళు విసరాలి అని చెప్పి తను ధైర్యంగా చెప్పింది.
అయినప్పటికీ అంత ధైర్యంగా రీసెంట్ కాలంలో దాదాపు పదిహేను ఇరవై రోజుల క్రితంలో చెప్పిన మాటల తర్వాత కట్ చేస్తే అదే పదిహేను రోజుల తర్వాత తను చాలా సెన్సిటివ్గా తీసుకుంది, మనసుకు తీసుకుంది. నేను ఎంతకని భరించాలి, ఎన్ని రోజులు భరించాలి, నేను నా వల్ల కావట్లేదు, నాకు చనిపోవాలనిపిస్తుంది, నా కొడుకు ఉన్నాడు, తను ఏమైపోతాడు, అనాథ అవుతాడేమో, నేను చనిపోతే నా కొడుకు ఏంది, నా తల్లిదండ్రులు ఏంది, వాళ్ళని చూసుకునే బాధ్యత నా మీద ఉంది, నేను పెళ్లి చేసుకుంటే ఏంది, పెళ్లి చేసుకోకపోతే ఏంది, నేను ఎలా జీవిస్తే మీకెందుకు అని చెప్పేసి తను కన్నీటి పర్యంతమైంది. ఒక విధంగా చెప్పాలంటే మన ఇంట్లో మన అక్కో మన చెల్లో ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయితేనే తను ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే భయపడతాం, ఎక్కడ మార్క్స్ తక్కువ వచ్చినాయి, లేకపోతే ఫెయిల్ అయింది నా చెల్లెలు, నా అక్క సూసైడ్ చేసుకుంటుంది అని చెప్పి ఆ ఇంట్లో ఆ అన్ననో ఆ తమ్ముడు ఆ తండ్రో బాధ్యతగా కనిపెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజులో చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఎగ్జామ్ ఫెయిల్ అయితేనే మనం సూసైడ్ వరకు తీసుకునే ఈ రోజుల్లో, అలాంటిది నువ్వు ఆంతో తిరుగుతున్నావు, వీనితో తిరుగుతున్నావు, నీకు వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది, వీళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది, నువ్వు కార్లలో తిరుగుతున్నావు, నీకు ఫిల్టర్లు అవసరమా, నువ్వు డేటింగ్ చేస్తున్నావు, నీకు ఇంత ఫినాన్షియల్ స్టేటస్ ఎక్కడదని చెప్పేసి ఇలా నెగిటివ్ కామెంట్లు పెడితే మనకేమొస్తుంది? ఒక్కసారి ఆలోచించే బాధ్యత కూడా మన మీద ఉంది. ఎంతైనా జాను చెప్పింది మాత్రం జెన్యున్గా తను ఏడుపుని కూడా మనము ఆస దాన్ని మనము మైనస్గా చేసి చూపించకూడదు. తను ఎంత కడుపు రోదనకు తను ఆలోచిస్తే తన కడుపులోని మాటలు అంతగా వస్తాయి. ఒకసారి మనం కూడా ఆలోచించాలి మిత్రులారా. నెగిటివ్ చేయాలనుకుంటే చివరికి మన జీవితం కూడా ఏదో ఒక రోజు నెగిటివ్ అయిద్ది. మనం ఒకరిని తన్నాలని చూస్తే కనుక మనల్ని తన్నాలనుకునే వాళ్ళు మన వెనక రెడీగా ఉంటారు. నేను ఒక జానుని దృష్టిలో పెట్టుకొని మీ అందరికి నేను ఇది చెప్పట్లేను. ఎందుకంటే మనం first of all human psychology, human mentality ప్రకారం మనం ఎదుటి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం మన ధర్మం. కాబట్టి జానులిరినే కాదు ఏ ఆడపిల్లనైనా సరే, ముఖ్యంగా ఎదుగుతున్న ఆడపిల్లలకు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేసే ప్రయత్నం మాత్రం ఎప్పటికీ చేయొద్దు. మనము చప్పట్లు కొట్టకున్నా పర్లేదు కానీ విమర్శలు మాత్రం అప్ ఎప్పుడు ఇవ్వకూడదు. ఎందుకంటే ఎదుగుదలకు ఒక చిరునవ్వు లాంటిది చప్పట్లు అంటారు. చప్పట్లు కొడితేనే ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అంటారు. ఆడపిల్లని మనము ఎంతగా ఇబ్బంది పెట్టినా కూడా దానివల్ల మనకు వచ్చేది ఏముండదు. కామెంట్ పెడితే ఖర్చు లేదు కదా, డేటా కూడా పెద్దగా అయిపోదు కదా, జస్ట్ వన్ కేబీ అయిద్దాం ఒక కామెంట్ పెడితే, నా దానివల్ల నాకు వచ్చే నష్టం ఏం లేదు అని చెప్పేసి ఇలా సిల్లీగా ఆలోచించి మాత్రం నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. Janu Lyri చెప్పింది అక్షరాల సత్యము. తను దాదాపు పదిహేను వందలకు పైగా తనైతే ఫోక్ సాంగ్స్ చేసింది, చాలా హార్డ్ వర్క్ చేసింది, డెడికేషన్తో చేసింది. కొంతమంది ఏంటంటే నీకు మాట్లాడడం రాదు, నువ్వు రోడ్గా మాట్లాడుతూ ఉంటావు, చాలా ర్యాష్గా మాట్లాడుతూ ఉంటావు, నువ్వు రెస్పెక్ట్ ఇవ్వవు, కామన్ పీపుల్ని ఏదో చిన్న చూపు చూసినట్టు చూస్తావు, నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ స్టేజ్కి వచ్చినావు, గ్రౌండ్ లెవెల్ నుంచి పేద కుటుంబాలు పుట్టి ఇవాళ నువ్వు కార్లో తిరిగే స్థాయికి వచ్చినావు, అలాంటిది నీ ప్రవర్తన మార్చుకో అని చెప్పేసి ఇలా అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. తను ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి వరకు చేరుకుంది తనకు తెలుసు. తన వల్ల ఎవరికైనా నష్టం అవుతుంది అంటే కనుక స్పందించడంలో తప్పులేదు. తన వల్ల ఎవరైనా లాస్ అయ్యారు, లేకపోతే ఒక కుటుంబం రోడ్డు పాలు అయింది అంటే కనుక వాళ్ళు వచ్చి లీగల్గా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. కానీ ఖర్చు అయ్యే పని లేదు కదా, మనకు ఎవరు ట్యాక్స్ వేస్తలేరు కదా, మన మీద ఎవరు యాక్షన్ తీసుకోవట్లేరు కదా అని ఒక కామన్గా జస్ట్ టెన్ సెకండ్స్లో కామెంట్ పెడితే అయిపోద్ది అని చెప్పేసి మనం ఇలాంటి స్పందించొద్దు. కుదిరితే మనం సపోర్ట్ ఇద్దాం, కానీ డిస్కరేజ్ చేసి మాత్రం ఒకరు ప్రాణాలు తీసుకునేంత వరకు మనం తీసుకురావద్దు అని చెప్పేసి నేనైతే చెప్పుకుంటున్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.